హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL బంపర్ ఆఫర్, ఐదు రూపాయలకే డేటా ప్లాన్. BSNL Bharat Sanchar Nigam limited తక్కువ ధరకి రీఛార్జ్ ప్లాన్ అందిస్తుంది. దీంతో ఎక్కువ మంది BSNL వైపు మొగ్గు చూపుతున్నారు. తాజాగా BSNL కొత్త ప్రకటన లక్షలాది మంది వినియోగదారులకు ఆశ్చర్యపరిచింది. ఐదు రూపాయల కంటే తక్కువ ధరకే అన్లిమిటెడ్ కాల్స్, బోలెడు డేటాతో కూడిన ప్లాన్ BSNL అందుబాటులోకి తీసుకొచ్చింది. BSNL ఎనిమిది వందల తొంభై ఏడు రూపాయల ప్లాన్, ప్రీపెయిడ్ ప్లాన్ నూట ఎనభై రోజుల వ్యాలిడిటీ అందిస్తుంది. ఈ ప్లాన్లో అన్లిమిటెడ్ కాల్స్, రోజు వంద ఎస్ఎంఎస్లు లభిస్తాయి. మొత్తం నైంటీ జీబీ డేటా వస్తుంది. డేటాను త్వరగా ఉపయోగించిన ఫార్టీ కేబీఎస్ వేగంతో ఇంటర్నెట్ అంతరాయం లేకుండా ఉపయోగించుకోవచ్చు. దీర్ఘకాలిక ప్లాన్ రీఛార్జ్ చేయాలనుకున్న వారికి ఈ ప్లాన్ చాలా బాగుంటుంది. ఈ ప్లాన్ తక్కువ ధరకి దీర్ఘకాలిక వ్యాలిడిటీ అందించడమే కాకుండా సిమ్ను యాక్టివ్గా ఉంచుకోవడానికి మంచి ప్లాన్ ఇది. అయితే ఈ ప్లాన్లో రోజువారీగా చూస్తే రోజుకి ఐదు రూపాయల లోపు అంటే నాలుగు రూపాయలు తొంభై ఎనిమిది పైసలు ఖర్చు చేస్తే సరిపోతుంది. ఇదే విధంగా BSNL పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల ధరతో కూడా వార్షిక ప్లాన్ అందిస్తుంది. అయితే ఏదేమైనా ఎనిమిది వందల తొంభై ఏడు రూపాయల ప్రీపెయిడ్ ప్లాన్తో BSNL కస్టమర్కి జాక్పాట్ అని చెప్పాలి.